ఈ పాసురంలో ఆండాళ్ భక్తుల్ని మేలుకొల్పుతూనే భగవంతుని శరణాగతికి అవసరమైన నిజమైన లక్షణాలు మనకు బోధిస్తుంది. tiruppaavai 15వ పాశురం భావం ఎల్లే ఇలంగిలియేతో మొదలవుతుంది. ఇందులో గోదాదేవి తమతో పాటు వ్రతం చేయని ఒక గోపికను నిద్రలేపడానికి, ఓ లేత చిలుక, ఇంకనూ నిద్రపోతున్నావా? నీ మాటలన్నిటినీ మేమే విన్నాము, నువ్వేం కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, అందరూ వచ్చారు, ఇక రా అని వేడుకుంటుంది. ఇది కృష్ణుడిని చేరుకోవాలని తమ సంకల్పాన్ని, భక్తిని సూచిస్తుంది. ఈ paasuram ద్వారా గోపికలందరూ కలిసి కృష్ణుడిని చేరడానికి ప్రయత్నిస్తున్నట్టుగా ఉంటుంది. పాసురంలోని ముఖ్య భావాలు ఏమిటంటే, ఈ paasuram ఒక సంభాషణ రూపంలో ఉంటుంది. గోదాదేవి నిద్రపోతున్న గోపికతో మాట్లాడుతున్నట్టుగా లేత చిలుక నిద్రపోతున్న గోపికను లేత చిలుక అని సంబోధిస్తుంది. ఇది ఆమెని ప్రేమగా మేలుకొల్పడానికి వాడిన పదం. అందరూ వచ్చారు తమతో కలిసి వ్రతంలో పాల్గొనమని, కృష్ణుణ్ణి పొందే మార్గంలో తమతో చేరమని ఆ లేత చిలుక అన్న గోపికని ఆహ్వానిస్తుంది. కృష్ణుడిని చేరడానికి వ్రతం, భక్తి మార్గం ముఖ్యమని, దానిని ఆలస్యం చేయవద్దని ఆవిడ ఆమెని సూచిస్తుంది. ఇంతవరకు పాసురాల్లో గోపికలు ఒకరికొకరు లేచి రావాలని పిలిచారు. ఆ రూపంలోనే గోపికని మేలుకొల్పే ప్రయత్నం చేసింది ఆండాల్ దేవి. ఆ గోపిక బయటకు రాకుండా తమ ఇంట్లోనే ఉంది. ఆమె భక్తి ఉన్నా ఆమె గొప్పతనంపై కొద్దిగా గర్వం ఉంది. అప్పుడు ఆండాల్ ఇలా అంటుంది, నీ భక్తి గొప్పదే, నీ జ్ఞానం గొప్పదే, కానీ అవే నీకు అడ్డంకి అవుతున్నాయా? భగవంతుని చేరాలంటే ahamkaaram కూడా త్యాగం చేయాలి అని ఈ paasuram చెబుతుంది. ఈ paasuram ఆధ్యాత్మిక అర్థం ఏమిటంటే, మన జీవితాన్ని చెప్పే సందేశం. మనం చేసే పూజలు, వ్రతాలు, భక్తి ఇవన్నీ మంచివే, కానీ వాటిపైన గర్వం పెంచుకుంటే భగవంతుని దూరం చేస్తాయి. నిజమైన భక్తుడు ఎప్పుడూ వినయంగా ఉంటాడు. ఆండాల్ చెప్పే మాట ఇదే అని చెప్పింది. నీవు గొప్పవాడివే, కానీ ఆ గొప్పతనం కూడా భగవంతునికే అర్పించు. ఈ paasuram మనకు నేర్పింది ఏంటంటే, అహంకారాన్ని విడిచిపెట్టాలి, భగవంతుని ఎదుట వినయంగా నిలవాలి. మన భక్తిని చూపించేందుకు మాటలు కాదు, హృదయం కావాలి. నిజమైన శరణాగతి అంటే మన నేను అని విడిచిపెట్టడం. ఈ 15వ paasuram మనందరికీ గుర్తు చేస్తుంది, భగవంతుడు మన అర్హతలు చూడడు, మన హృదయంలోని వినయాన్ని మాత్రమే చూస్తాడు. ఆండాళ్ తిరువడిగళే శరణం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. జై కృష్ణ, జై శ్రీమన్నారాయణ.